హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఎప్పటిలాగానే మంచి యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసానమాట. మరి ఈరోజు వీడియో ఏంటి అనేది ఆల్రెడీ థంబ్నైల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా అండి. అదే అండి, ఇన్స్టెంట్గా ఇంట్లో ఆకు లేకుండా ఎంచక్క అప్పటికప్పుడు గోరింటాకు ఏ విధంగా తయారు చేసుకుని పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఇక్కడ నేను కాఫీతో గోరింటాకు అయితే తయారు చేసి చూపిస్తానండి. గిన్నె అనేది అస్సలు మాడకుండా, మనం ప్రీవియస్ వీడియోస్లో గిన్నె అనేది మాడుతుంది కదా అండి, అలా కాకుండా ఇక్కడ నేను గిన్నె అనేది అస్సలు మాడకుండా ఎలా చేయాలి ఈ గోరింటాకు అనేది చూపిస్తానండి. ఇక్కడ రెండు పేపర్స్ని అయితే తీసుకోండి. ముందుగా ఏ పేపర్ అయినా పర్లేదండి, ఇలాగా న్యూస్ పేపర్ అయినా పర్లేదు, లేదా పిల్లల పుస్తకాల్లో పేపర్స్ ఉంటాయి కదండి వాడనవి, ఆ పేపర్స్ అయినా ఇలాగ టూ పేపర్స్ని తీసుకొని మనం వంటకి ఏ నూనెని అయితే వాడతామో ఆ నూనెని ఇలాగా పేపర్స్కి రెండు వైపులా ఇలాగైతే అప్లై చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగా టూ సైడ్స్కి ఇలాగా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి ఆ పేపర్స్కి. ఇక్కడ వంట నూనెకైతే ఏ నూనెని వాడతామో అదే నూనెనైతే వాడాలన్నమాట. ఇక ఆ గిన్నె పైన మనం గోరింటాకుని ఏ గిన్నెలో తయారు చేసుకుంటామో ఆ గిన్నె పైన ఇలాగా ఈ పేపర్స్ని అయితే ఇలా పెట్టుకొని ఇలాగా రౌండ్ షేప్లో అయితే కట్ చేసుకోవాలండి. మనకి గిన్నె ఏ షేప్లో ఉందో ఆ షేప్లో ఇలాగా ఈ పేపర్స్ని అయితే ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగైతే కట్ చేసుకున్నాం కదండి. తర్వాత ఆ గిన్నెలోకి ఇలాగైతే సెట్ చేసుకోవాలి. ఇక మిగిలిన పేపర్ని కూడా ఇలాగా కట్ చేసి అందులోకి వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ వేసి చూపించాను. ఇక తర్వాత ఇక్కడ ఒక గిన్నెనైతే తీసుకొని అందులోకి కాఫీ పౌడర్ ఉంటుంది కదండి, ఆ కాఫీ పౌడర్ని అయితే వేసుకోవాలన్నమాట. 2 రూపీస్ది కాఫీ పౌడర్ ఉంటుంది కదా, ఒక్కటైతే సరిపోతుందండి. ఇలాగైతే ఈ కాఫీ పౌడర్ని వేసుకొని ఇప్పుడు అందులోకి ఒక 2 స్పూన్స్ వరకు పంచదారని అయితే వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగైతే వేసుకొని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందామండి. ఈ గోరింటాకు అనేది చాలా బాగా పండుతుందండి. కాఫీ పౌడర్తో గోరింటాకు అనేది చాలా బాగా డార్క్ కలర్లోకి అయితే వస్తుందన్నమాట. ఇక మనం వేసుకున్న ఈ కాఫీ పౌడర్ని పంచదారని రెండింటిని ఇలాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఇందాక తయారు చేసుకున్నాం కదా, బౌల్లోకి ఇందాక పేపర్స్ని పెట్టుకొని అందులోకి ఇప్పుడు ఒక గిన్నెనైతే పెట్టుకోండి బేస్ కోసం. ఇలాగ గిన్నెను పెట్టుకొని ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న కాఫీ పౌడర్ని పంచదారని ఇలాగా రౌండ్గా అయితే వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. మీరే ఆశ్చర్యపోతారండి, అసలు గిన్నె అనేది అస్సలు మాడదన్నమాట.
లేదా మీరు యూజ్ అండ్ త్రో లాగా రేకు డబ్బాలైనా యూజ్ చేసుకొని ఇలాగా ఇన్స్టెంట్గా గోరింటాకులను అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. మనం ఇంకా ఎక్కువసేపు ఉంచుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఒక 5 to 10 మినిట్స్లోనే ఆరిపోయిన వెంటనే వాష్ చేసుకోవచ్చు అనమాట. ఇక ఇప్పుడు పైన ఒక ఖాళీ గిన్నెనైతే పెట్టుకోవాలండి. ఇలాగైతే పెట్టుకొని ఇప్పుడు పైనుంచి ఒక వాటర్ ఉన్న గిన్నెనైతే పెట్టుకొని స్టవ్ మీద అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఇక్కడ మీరు ఒకటి గమనించారా, నా ప్రీవియస్ వీడియోస్లో నేను రౌండ్గా ఉండే కడాయిని తీసుకొని వాటర్ని పోసుకొని పెట్టుకునేదాన్ని అనమాట. నేను అలా కాకుండా మీకు ఇలాగా ఒకసారి చూపిద్దామనేసి ఇలాగా ఈ గిన్నెనైతే పెట్టుకున్నానండి. ఇక్కడ గిన్నె అనేది రౌండ్ షేప్లో లేదు, స్ట్రైట్గా ఉంది కాబట్టి మనకు ఆ లిక్విడ్ అనేది ఆ గిన్నెలకి పడకుండా సైడ్స్కి పడి వేస్ట్ అవుతుంది, చూస్తున్నారు కదా. అలా కాకుండా మనం రౌండ్గా ఉండే గిన్నెనైతే పైనున్న వాటర్ గిన్నెలోకి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, గిన్నె అనేది అస్సలు మాడలేదు, పేపర్కే మాడిపోయిందనమాట. మొత్తం మనం వేసిన పంచదార అండ్ కాఫీ పౌడర్ అనేది ఆ పేపర్కే అంటుకుపోయింది. ఇక్కడ లిక్విడ్ అనేది వచ్చింది, చూస్తున్నారు కదా. ఇక ఆ పేపర్ అనేది కొంచెం చల్లారిన తర్వాత అందులో ఉన్న గిన్నెని కూడా మనం ఈజీగా తీసుకోవచ్చు అనమాట. ఇక ఇందులోకి నేను రెడ్ కలర్ గోపురం కుంకుమనైతే యాడ్ చేస్తున్నానండి. చాలామంది ఏ కుంకుమని వాడుతున్నారు అని కామెంట్ చేస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ రెడ్ కలర్ గోపురం కుంకుమనే వాడుతున్నానండి. ఈ గోపురం కుంకుమ అనేది చాలా బాగా రెడ్ కలర్లో పండుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కుంకుమ అనేది మన చేతులకి ఏమీ ఎఫెక్ట్ అవ్వదండి. మనం ఇన్స్టెంట్గా ఇలా గోరింటాకుని తయారు చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఆల్రెడీ పెన్తో డిజైన్ అయితే ఇలాగైతే వేసుకున్నానండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఆ గోరింటాకుని అందులోకి ఫిల్ చేసుకోవటమే. సో నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చాలా విధాలుగా ఈ ఇన్స్టెంట్ మెహందీ కానీ లేదా లిక్విడ్ని కానీ ఎలా తయారు చేయాలి అనేది రకరకాలుగా చూపించానండి. చాలా మంచి రెస్పాండ్ అయితే వచ్చిందనమాట. ఇంత మంచిగా సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా thank you, thank you so much అండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you చెప్పుకుంటున్నాను. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి ఒక చిన్న లైక్ చేయటం అయితే మర్చిపోవద్దనమాట. ఇలా ఇన్స్టెంట్ లిక్విడ్తో గోరింటాకు పెట్టుకొని ఎంచక్కా మనం ఇంట్లో దొరికే వాటితోనే మన చేతులతో మనం తయారు చేసి పెట్టుకోవచ్చండి. గోరింటాకు ఆకు పెట్టుకోవడం వల్ల చాలా మంచిదే, కాకపోతే ఎక్కువసేపు ఉంచుకోవాలి అంటే ఇబ్బంది పడుతుంటారు కదండి. అలాంటప్పుడు ఇలా ఈజీగా 10 నిమిషాల్లో పెట్టుకొని వాష్ చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. స్కూల్లో ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఇలా పెట్టి చూడండి, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటారండి పిల్లలు కూడా. ఇంకా ఎక్కువ టైం కూడా పట్టదు. మనం ఒక్కసారి తయారు చేసుకొని పెట్టుకుంటే ఈ లిక్విడ్ అనేది మనకు ఇది ఒక సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఎంచక్క మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ లిక్విడ్ని తీసుకొని అందులోకి ఇలా కుంకుమని వేసుకొని మన చేతుల పైన పెట్టుకోవచ్చు అనమాట. ఎక్కువసేపు కూడా ఉంచుకోవాల్సిన అవసరం అసలే లేదనమాట. ఇంకా ఏంటంటే కలర్ అనేది తొందరగా పోతుందా అని అలా ఏమీ లేదండి. ఏంటంటే ఒక 2-3 సార్లు కడిగేస్తే రైస్ అది తినేటప్పుడు కలర్ అనేది రాదనమాట. మీకు ఒక్కసారికే కడిగేసుకుంటే మీరు అన్నం తినేటప్పుడు ఆ కలర్ అంటుతుందన్నమాట. సో అలా కాకుండా 1-2 సార్లు కడిగేసుకుంటే అన్నం తినేటప్పుడు ఆ కలర్ అనేది మంచి అంటదండి. ఇంకా ఏంటంటే ఫ్రెండ్స్, ఇవన్నీ చిన్నప్పటి రోజుల్లో స్వీట్ మెమొరీస్ అనమాట. 90s కిడ్స్కి అయితే చాలామందికి తెలిసే ఉంటుందండి. కొబ్బరి చిప్పలతో ఇంకా షుగర్ అండ్ టీ పొడితో యూజ్ చేసి ఇలాగ బెల్లం పాకం అని ఇలా చాలా రకాలుగా ఇలా గోరింటాకులు అయితే తయారు చేసుకునే వాళ్ళు అనమాట. తెలిసే ఉంటుంది. సో అందరికీ ఇవన్నీ స్వీట్ మెమోరీస్ లాంటివి అన్నమాట. చిన్నప్పుడు మేము కూడా ఇలాంటివి చేసుకునే వాళ్ళం. సో that మీ అందరికీ షేర్ చేసుకోవాలనిపించింది. ఇక డిజైన్ అయితే ఇలాగైతే పెట్టుకున్నానండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇక మీకు నచ్చిన డిజైన్ని మీ ఐడియా బట్టి అయితే ఇంకా మన చేతులకైతే పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, పూర్తిగా ఆరిపోయిందండి. ఒక 10 మినిట్స్లోనే ఇలాగ మనం ఒకవైపు పెట్టుకుంటేనే ఒకవైపు ఆరిపోతూనే ఉంటుందండి. ఒక 10 మినిట్స్ తర్వాత మనం ఇలాగ వాష్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను లైవ్ రిజల్ట్ చూపిస్తున్నాను, వాష్ చేసి చూపిస్తున్నానండి. హ్యాండ్స్ అనేవి చూస్తున్నారు కదా, ఎంత రెడ్గా మంచిగా పండిందో, కలర్ అనేది చాలా బాగా వచ్చిందండి. ఇంకా నెక్స్ట్ డేకి ఇంకా డార్క్ కలర్లో వచ్చిందనమాట. ఈ కాఫీ పౌడర్తో గోరింటాకు అనేది చాలా బాగా పండిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక ఈ వీడియో అనేది మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.